హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోదావరి జిల్లాల స్పెషల్ bendakaya pachi royyalu pulusu ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ముందుగా పచ్చి రొయ్యలను ఒలుచుకుని దానిపైన కింద ఒక సన్నని నరం లాంటిది ఉంటుంది, దాన్ని వీడియోలో చూపించిన విధంగా తీసుకోవాలి. ఈ విధంగా ఒలుచుకున్న తరువాత ఇక్కడ నాకు నిమ్మరసం వేసుకున్న క్లిప్ మిస్ అయ్యింది. కొద్దిగా నిమ్మరసం, పసుపు, ఉప్పు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అర కేజీ పచ్చి రొయ్యలను ఈ విధంగా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. మీడియం సైజు మూడు ఉల్లిపాయలను ఈ విధంగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. రెండు చిన్న టమాటాలను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. రెండు వందల గ్రాములకి కొంచెం తక్కువగా బాగా చిన్న బెండకాయలను ఈ విధంగా రెండు వైపులా కట్ చేసుకుని తీసుకోవాలి. కొంచెం పెద్దవిగా ఉంటే ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ పాన్ పెట్టుకోవాలి. పాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటిని కాసేపు వేగనివ్వాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తరువాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని వీటిని కాసేపు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తరువాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకుని ఇప్పుడు వీటిని కూడా సిమ్లో కాసేపు బాగా మగ్గనివ్వాలి. టమాటాలు ఈ విధంగా బాగా మగ్గిన తరువాత పచ్చి రొయ్యలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లో కాసేపు బాగా వేగనివ్వాలి.
మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా కాసేపు ఉడికిన తరువాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ముప్పావు గ్లాసు వాటర్ని కూడా వేసుకోవాలి. మరొకసారి బాగా అంతా బాగా కలుపుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ల కారం, అలాగే ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల ధనియాల పొడి మరియు ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందాక ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నప్పుడు కొద్దిగా ఉప్పుని వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వాలి. ఇలా కాసేపు ఉడికిన తరువాత మూత తీసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజు అంటే అరవై గ్రాముల చింతపండుని ముందుగా వాటర్లో నానబెట్టుకుని బాగా నానిన తరువాత సరిపడా చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. ఘాటు పెట్టకుండా ఆరు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కుక్కర్ స్టీమ్ పోయిన తరువాత మూత తీసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. లైట్గా ఉప్పు కారం తగ్గింది అనిపించింది కాబట్టి ఇంకో స్పూన్ కారం, ఇంకొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పులుసు ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మీకు విషయం చెబుతాను వినండి. ఈ పచ్చిరొయ్యల బెండకాయల పులుసు మన రెబల్ స్టార్ ప్రభాస్ గారికి చాలా అంటే చాలా ఇష్టం. అలాగే ఫేవరెట్ రెసిపీ కూడా. ఫ్రెండ్స్, నేను వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినవి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరని చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే bendakaya pachi royyalu pulusu రెడీ. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పులుసుని కలుపుకుని ఈ బెండకాయ ముక్కని పచ్చిరొయ్యని కలుపుకుని తింటే.
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా అదిరిపోయింది. ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోదావరిలో స్పెషల్ పచ్చిరొయ్యలు bendakaya pulusu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి నేను చూపించిన విధంగా మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.